Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలి తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. ఆకస్మిక తనిఖీలలో భాగంగా తణుకు పట్టణంలో మున్సిపల్ కమిషనర్ రామ్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటించారు. తణుకు పట్టణ పరిధిలోని Iragavaram Road నందు పదకొండు పన్నెండు వార్డులలో ప్రజలకు మౌలిక సదుపాయాలైన పారిశుద్ధ్యం, త్రాగునీరు, డ్రైన్లు, రోడ్లు, విద్యుత్ దీపాలు, ఖాళీ స్థలాలు, మున్సిపల్ లేఅవుట్లు, మున్సిపల్ పార్కులు మరియు ఇతర సదుపాయాల గురించి M L A Arimilli Radhakrishna municipal commissioner Ram కుమార్తో చర్చించారు. ఈ సందర్భంగా అధికారులు పలు సూచనలు చేశారు.
మీకు ఆల్రెడీ పట్టాలు అక్కడ ఇచ్చారు కదా మీకు. ఇప్పుడు మీరు ఎన్నాళ్ళు ఉంటారు ఇలాగే?
మీరు మీ దయండి సార్.
కాదమ్మా, నేను అనేది కాదు, మీరు నాలుగు కుటుంబాలు ఎడుతూ ఇబ్బంది పడుతూ ఉండటం ఉండాలి. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళారనుకో, నలుగురికి నాలుగు స్థలాలు వస్తాయి కదా.
ఒక్కొక్క స్థలమే వచ్చింది సారు. మా ఇంట్లో నాలుగు మూడు కుటుంబాలు ఉన్నాయి సార్. ఒక పట్టా వచ్చింది సార్.
ఇక్కడ కింద పైన కట్టించేసి ఇచ్చేయండి సార్ మాకు.
ఆ ఒక్క పట్టాలో సెంటు స్థలంలో మూడు కుటుంబాలు ఎలా ఉంటామండి?
కింద పైన కట్టించేసేస్తాం కదా.
అయినా అక్కడికి వెళ్తే మేము బతకలేము సార్. మేము పొద్దున్న లేస్తే ఊరి మీద దొరికేస్తున్నాం
ఇక్కడే మాకు కింద పైన కట్టించి ఇచ్చేయండి. కొడుకులు వాళ్ళందరూ ఉంటారు కదా.
కాదు, ముగ్గురు కొడుకులు రేషన్ కార్డులో మీ కార్డులోనే ఉన్నారా?
విడిగా ఉన్నాయండి.
విడివిడిగా ఉన్నాయా?
రెడీగా ఉన్నాయి.
అద్దెకుంటున్నారా మీరు? స్కూల్కి వెళ్తున్నారా?
అందరూ తీసుకెళ్తారు.
భోజనం పెడుతున్నారా? బాగుంటుందా? గుడ్డు చిక్కి ఇస్తున్నారా?
ఓ పది నిమిషాలు
డ్రైనేజీలు కట్టేస్తారు సార్.
మళ్ళీ రాదండి మళ్ళీ.
డ్రైనేజీలు అలాగా దోమలు అవి చాలా యాతన పడుతున్నారు.
ఈ మూడింటికి ఇదేనా?
కానీ
అది వేరు సార్,
ఈ
మీ సందుకి ఇది.
సందులో నలుగురు పట్టుకుంటారండి.
మీకు పొద్దున వస్తున్నాయి వాటరు?
పొద్దున వస్తానండి.